నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. అంతర్జాతీయంగా రోమన్ క్యాథలిక్స్ సంబంధించిన అత్యుత్తమ స్థాయిలో ఉన్న పోప్ ఫ్రాన్సిస్ గారు నిన్న కొంత అనారోగ్య కారణాలతో తుది శ్వాస విడిచారు. మరి రోమన్ క్యాథలిక్స్కి అంతర్జాతీయంగా పోపు ఎంపిక జరగాలంటే ఒక పెద్ద ప్రాసెస్ ఉంది దీనికి. ప్రపంచ దేశాల్లో ఆయా దేశాలకు సంబంధించిన కార్డినల్స్ అంటారు వాళ్ళని, వాళ్ళలో ఒక కీలకమైన టీం ఉంటుంది. మరి ఆ టీము ఇప్పుడు ప్రస్తుతం మరి పోప్ ఫ్రాన్సిస్ గారు కన్నుమూశారు. మరి తర్వాత పోప్ ఎవరు అనేది చాలా ఆతృతగా ప్రపంచ దేశాలన్నీ ఎదురు చూస్తున్నాయి. మరి ఎంతో ప్రపంచ దేశాలన్నీ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నాయి, నెక్స్ట్ పోప్ ఎవరుంటారు రోమన్ క్యాథలిక్స్ సంబంధించి. ఇప్పటికే కోట్లాది మంది ప్రజలున్న రోమన్ క్యాథలిక్స్లో పోప్ అనేది చాలా అత్యున్నతమైన పదవి రోమన్ క్యాథలిక్. మరి భారతదేశ ప్రధాని కూడా మోదీ గారు కూడా పోప్ గారి దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అలాంటి కీలకమైన పోస్ట్లో నెక్స్ట్ పోప్ ఎవరు అనేది ఒక సంచలనంగా మారింది. మరి ప్రపంచ దేశాల్లో ఉన్న రోమన్ క్యాథలిక్స్లో ఉన్న కార్డినల్స్ అందరూ కూడా తమ వంతు ప్రయత్నాలు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారనేది మనకున్న సమాచారం. ఇప్పుడు అసలు ఆ పోప్ అనే వ్యక్తిని ఎలా ఎన్నుకుంటారు, నెక్స్ట్ పోప్ ఎవరు, ఎవరికి ఛాన్స్ ఉండే అవకాశం ఉంది, అసలు ఎంపిక చేసే విధానం ఏంటి, వాటి మీద నేను సమగ్రంగా వివరించే ప్రయత్నం చేస్తాను. పోపు ఎన్నిక రహస్యమైనది, ఆధ్యాత్మిక ప్రక్రియ అది. మరి దీన్ని కార్డినల్స్ కాలేజీ నిర్వహిస్తుంది. పోపు ఎన్నికని కార్డినల్స్ కాలేజీ నిర్వహిస్తుంది. అది కూడా చర్చిలోని టాప్ లెవెల్, అంటే రోమన్ క్యాథలిక్స్ ఎక్కడైతే వాటికన్ ప్రాంతంలో అక్కడ ఉందో అక్కడ ఎవరైతే టాప్ లెవెల్లో ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ పోపుకి అధికారుల గ్రూప్ ఉంటుంది, టాప్ లెవెల్ గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్ మాత్రమే వీళ్ళే సెలెక్ట్ చేసి ఎన్నిక చేయాలి. కల పోపు సహజ ఎన్ని ఎన్నిక జరిగే అంటే పోపు ఎన్నిక జరిగే విధానం మీద నేను MTV ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పోపు మరణిస్తే లేదా రాజీనామా చేస్తే చర్చికి నాయకుడు లేని స్థితి ఏర్పడినప్పుడు అప్పుడు ఒక సీనియర్ కార్డినల్ని ఒక సీనియర్ కార్డినల్ని వాటికన్ రోజువారీ పనులు చూస్తూ చూస్తుంటారు. పోప్ మరణాన్ని అధికారికంగా నిర్ధారించి అంత్యక్రియలు తొమ్మిది రోజులు శోక కార్యక్రమం అంటే నోవెండియల్స్ నిర్వహిస్తారు. అంటే పోప్ చనిపోయినప్పుడు తొమ్మిది రోజుల పాటు సంతాప దినాలుగా పాటిస్తారు. ఇప్పుడు కూడా popefrancis గారు చనిపోయారు కాబట్టి తొమ్మిది రోజుల పాటు సంతాప దినాలు ఉంటాయి. కాంక్లేవ్ ముందు అంటే కాంక్లేవ్ మొదలయ్యే ముందు కార్డినల్స్ వాటికన్లో సమావేశం అవుతారు. చర్చి సమస్యల మీద గురించి కూడా చర్చిస్తారట. మరి ఈ మీటింగ్లో అభ్యర్థుల గురించి చర్చించే అవకాశం కూడా ఉంటుంది అనేది ఒక సమాచారం. మరి అంతేకాకుండా కాంక్లేవ్ వాటికన్లోని సిస్టైన్ చాపెల్లో ఎనభై ఏళ్లలోపు వయసున్న కార్డినల్స్ ఓటు వేస్తారు. అంటే కొత్తగా అంటే ఇప్పుడు popefrancis గారు మృతి చెందారు కాబట్టి నెక్స్ట్ పోపు గారిని ఎన్నుకోవాలంటే ఎనభై ఏళ్లలోపు వయసున్న కార్డినల్స్ అంటే కార్డినల్ ఎలక్టర్స్ అని అంటారు వీళ్ళని, వీళ్ళు ఓటు వేయాలట. ప్రస్తుతం నూట ముప్పై ఎనిమిది మంది ఓటు వేయగలరు. అంటే సాధారణంగా గరిష్టంగా నూట ఇరవై మంది మాత్రమే ఉన్నారు. ఎవరిని ప్రతిపాదిస్తున్నామనే విషయాన్ని కూడా చాలా రహస్యంగా ఉంచుతారనేది మరి ఈ కార్డినల్ యొక్క ప్రమాణం చేపిస్తారు. అంటే ఎవరిని ఎంపిక చేస్తారు, ఎవరికి ఓటు వేస్తున్నారు చాలా రహస్యంగా ఉంచుతూ వారితో ప్రమాణ ప్రమాణం చేపిస్తారు. ఇట్లా చేయాలి, ఈ విధంగా ఉండాలనే దాని మీద. ఆ ఎంపిక జరిగేటప్పుడు పోపుని ఎంపిక చేసేటప్పుడు మరి ఎవరైతే కార్డినల్స్ ఉంటారో ఈ కార్డినల్స్ ఖచ్చితంగా చాలా స్ట్రిక్ట్ నిబంధనలు, కఠినమైన నిబంధనలు పాటించాల్సి ఉంటుంది అన్నారు. మరి ఓటు వేసే టైంలో ఫోన్ కానీ ఇంటర్నెట్ కానీ అవి అవేవి కూడా అందుబాటులో ఉండడానికి వీల్లేదు. అంతేకాకుండా బయట ప్రపంచంతో ఎవరితో కూడా సంబంధాలు ఉండడానికి వీల్లేదు అనేది మరి ఈ యొక్క కార్డినల్స్ ఎలక్టర్స్ సబ్జెక్టు వివరిస్తుంది. ఓటింగ్ ఎలా జరుగుతుందని దాని మీద ఒక చర్చ నడుస్తుంది. కార్డినల్స్ రోజుకి నాలుగు ఓట్లు వేస్తారు, ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు. ప్రతి కార్డినల్ ఒక బ్యాలెట్పై నేను సుప్రీం పాంటిఫ్ని ఎన్నుకుంటున్నాను అని రాసి తమ అభ్యర్థి పేరు రాస్తారు. ఒక అభ్యర్థికి టూ బై త్రీ మెజారిటీ సుమారుగా తొంభై రెండు ఓట్లు వస్తే సుమారుగా తొంభై రెండు ఓట్లు వస్తే ఆయనే పోపు అవుతారు. ఎవరికి అన్ని ఓట్లు రాకపోతే బ్యాలెట్లు కాల్చేస్తారట. మరప్పుడు నల్లని పొగ బయటకు వస్తుంది, అంటే ఎన్నిక విఫలమైందని అర్థం. ముప్పై రౌండ్ల తర్వాత కూడా ఫలితం రాకపోతే సింపుల్ మెజారిటీతో ఎన్నిక చేయవచ్చు పోపు గారిని, కొత్త పోపు గారిని అని కూడా మరి దీంట్లో వివరిస్తున్నారు. అదేవిధంగా ఎన్నికైన తర్వాత ఏం జరుగుతుంది, మరి పోపుగా ఎన్నికైన తర్వాత కార్డినల్స్ డీన్ పోపుగా అంగీకరిస్తావా అని అడుగుతారు. అంగీకరిస్తే అతను పాపల్ పేరు ఎంచుకుంటారు. పాపల్ అంటే తన పేరు పాపల్ అని పేరు ఎంచుకుంటారు. అప్పుడు కొన్ని రసాయనాల ద్వారా బ్యాలెట్లు కాల్చి తెల్లని పొగ విడుదల చేస్తారు. అంటే కొత్త పోపు ఎన్నికయ్యాడని అర్థం. అంటే శాంతి దూత, శాంతి సామరస్యానికి ఇది కాబట్టి తెల్లని పొగ విడుదల చేస్తారు, అంటే కొత్త పోపు ఎన్నికయ్యాడని. సీనియర్ కార్డినల్ డీకెన్ ప్రస్తుతం డొమినిక్ మాంబేని సెయింట్ పీటర్స్ బసిలికా బాల్కనీ నుంచి హబేమస్ పాపం మనకు పోప్ ఉన్నాడని ప్రకటిస్తాడు. కొత్త పోపు తన మొదటి ఆశీర్వాదం ఉర్బి ఎట్ ఓర్పి ఇస్తాడు. ఎవరు కొత్త పోపు కావచ్చు అంటే ఫ్రాన్స్ పోప్ ఫ్రాన్సిస్ గారు చనిపోయారు కాబట్టి వారి ప్లేస్లో కొత్త పోపు ఎవరు కావచ్చు అని దాని మీద పోప్ ఫ్రాన్సిస్ తన పదవీ కాలంలో ఎయిటీ పర్సెంట్ కార్డినల్స్ని నియమించారు. కాబట్టి ఆయన సంస్కరణలు సామాజిక న్యాయ దృష్టి దృష్టిని కొనసాగించే అభ్యర్థి ఎన్నికయ్యే ఛాన్స్ ఎక్కువ. పోపుగా ఎన్నికయ్యే అవకాశం ఉన్న అభ్యర్థుల వివరాలు: కార్డినల్ లూయిస్ ఆంటోనియా టాగ్లే, అరవై ఏడు వయసు, ఫిలిప్పీన్స్. ఏషియన్ ఫ్రాన్సిస్ లాంటి వ్యక్తి, సామాజిక న్యాయం, సమాజం పట్ల పాజిటివ్ దృక్పథం ఉంది ఈ లూయిస్ ఆంటోనియా డాగ్లే టాగ్లేకి. అదేవిధంగా కార్డినల్ పీటర్ టర్క్సన్, ఈయన డెబ్బై ఆరు సంవత్సరాల వయసు ఉంది దీనికి. ఈయన సామాజిక న్యాయం, పేదరిక నిర్మూలన ఫోకస్, ఆఫ్రికాలో కాథలిక్ జనాభా పెరుగుదల వల్ల అతనికి ప్లస్ ఉంది. మొదట ఆఫ్రికన్ పోప్ అయ్యే ఛాన్స్ ఉంది, కానీ కొన్ని సాంప్రదాయ వైఖరులు అనే దాని మీద వారి మీద అభిప్రాయాలు ఉన్నాయి. అదేవిధంగా కార్డినల్ పీటర్ ఎర్డో, హంగరీ, డెబ్బై రెండేళ్ళు ఈయనకి, సాంప్రదాయవాది, యూరోపియన్ కాథలిక్ రూట్స్పై ఫోకస్, ఆర్థోడాక్స్ చర్చిలతో ఐక్యత కోసం వర్క్ చేస్తున్నాడు. కన్జర్వేటర్, లిబరల్ గ్రూపుల మధ్య కాంప్రమైజ్ అభ్యర్థిగా మంచి పేరున్న వ్యక్తి అని. అదేవిధంగా కార్డినల్ పి పియట్రల్ పరోలిన్, ఇటలీ దేశానికి చెందిన వ్యక్తి, డెబ్బై ఏడు వేలు, Vatican secretary of state, diplomatic skills ఉన్నవాడు, చైనా, మిడిల్ ఈస్ట్తో డీల్ చేస్తున్నాడు. ఇటలీ నుంచి మోడరేట్ దియా థియాలజీలో స్ట్రాంగ్ అభ్యర్థి. ఇతనికి కూడా ఈ ఫెసిలిటీస్, ఈ అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కార్డినల్ మాటియా జుప్పి, ఇటలీ, అరవై తొమ్మిది ఏళ్ళు, బొలోగ్నా ఆర్చ్ బిషప్, ఫ్రాన్సిస్ శాంతి రాయబారిగా వర్క్ చేసేవాడు. ఉక్రియన్ యుఎస్ఏలో శాంతి మిషన్లతో పాల్గొన్నాడు. ఫ్రాన్సిస్ సంస్కరణలకు సపోర్ట్ చేసే లిబరల్ కార్డినల్ ఈయన. ఈయన బలం గ్లోబల్ డిప్లొమసీ, యంగ్ కార్డినల్స్, ఎన్నో కీలక అంశాల్లో అనుభవం ఉంది. అదేవిధంగా గ్లోబల్ షిఫ్టీ ఫ్రాన్సిస్ ఆసియా, ఆఫ్రికా లాంటి అమెరికా నుంచి ఎక్కువ కార్డినల్స్ని నియమించారు. అంటే ఫ్రాన్సిస్ గారు ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా నుంచి ఎక్కువ మంది కార్డినల్స్ని నియమించారు. ఇది యూరోపియన్ డామినేషన్కి తగ్గిస్తుంది. ఆఫ్రికా లేదా ఆసియా నుంచి మొదటి పోపు రావచ్చు అనేది ఒక అంచనా. ఫ్రాన్సిస్ గారి తర్వాత ఆఫ్రికా లేదంటే ఆసియా, అంటే ఇక్కడ రోమన్ క్యాథలిక్ సంఖ్య చాలా బలీయంగా ఎక్కువగా ఉందనేది వాళ్ళ అభిప్రాయంగా తెలుస్తుంది. అదేవిధంగా లిబరల్ కన్జర్వేటివ్ ఫ్రాన్సిస్ లిబరల్ సంస్కరణలు, సామాజిక న్యాయం, కొందరు కన్జర్వేటివ్ కార్డినల్స్తో క్లాష్ అయ్యి కొత్త పోప్, ఈ రెండు గ్రూపుల మధ్య బ్యాలెన్స్ చేయాలి. అదేవిధంగా ఆఫ్రికా, ఆసియా ఆసియాలో కాథలిక్ చర్చి పోస్ట్గా గ్రోత్ ఎక్కువగా ఉందనేది, కానీ యూరప్, నార్త్ అమెరికాలో తగ్గుతుంది. కొత్త పోపు ఈ చేంజెస్ని కవర్ చేయాలి అనేది కూడా దీంట్లో కొన్ని నిబంధనలు తెలుస్తున్నాయి. కొత్త పోపు ఎలాంటి ఇంపాక్ట్ చేస్తాడు? కొత్త పోపు చర్చి ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాడు. ఫ్రాన్సిస్ సంస్కరణని కంటిన్యూ అవుతాయా లేదా సాంప్రదాయవాదం బ్యాక్ వస్తుంది అనేది కీలకంగా ఉంటుంది. లిబరల్ పోప్ టాగ్లే జుప్పి సామాజిక న్యాయం, పర్యావరణ ఫోకస్ కంటిన్యూ అవుతుంది. పోప్ ఫ్రాన్సిస్ మరణంతో క్యాథలిక్ చర్చిలో కొంత చాప్టర్ స్టార్ట్ అయింది. పాపల్ కాన్క్లేవ్ అనేది ఆధ్యాత్మిక, రహస్యత, రాజకీయ డైనమిక్స్తో కూడిన ప్రాసెస్. టాగ్లే, టార్క్సన్, ఎర్నో, పరోలిన్, జుప్పి లాంటి అభ్యర్థులు ఎవరు ఎన్నికైనా కొత్త పోప్ చర్చి గ్లోబల్ రీచ్ని రిఫ్లెక్ట్ చేసే లీడర్షిప్ ఇవ్వాలి. ఈ ఎన్నిక క్యాథలిక్ అనుయాయులకు సూపర్ ఇంపార్టెంట్ మైలురాయిగా మారుతుంది. ఇది ఒక సోర్స్, ఇది మనకున్న సోర్స్ ప్రకారం ఇదంతా సమగ్రంగా వివరించాం. మరి కొత్త పోపుని ఇప్పుడు నేను ఏవైతే కొన్ని పేర్లు చదివానో ఆ పేర్లు గల వ్యక్తుల్లోనే ఉండే అవకాశం ఉంది. నూట ముప్పై ఐదు మంది కార్డినల్స్ ఉంటారు, వీటిలో నూట ఇరవై మంది కంపల్సరీగా ఉండాలి. మరి వీళ్ళందరూ కూడా ఏ విధంగా ఎన్నుకుంటారు? మరి అంచనాలు చూస్తే కొత్త పోపు ఎంపిక విషయంలో ఆఫ్రికన్ కానీ ఆసియా నుంచి, అంటే అక్కడ రోమన్ క్యాథలిక్ సంఖ్య చాలా గణనీయంగా బలహీనంగా ఉంది కాబట్టి ఆ దేశాలకు సంబంధించిన వ్యక్తే పోపు అయ్యే అవకాశం ఉందంటున్నారు. మరి భవిష్యత్తులో అంటే ఇప్పుడు తొమ్మిది రోజులు సంతాప దినాలు అయిన తర్వాత కొత్త పోపు ఎంపిక విషయంలో మరి వాటికి సంబంధించిన కార్డినల్స్ అందరూ కూడా, ఆర్సెం కార్డినల్స్ అందరూ కూడా ఎలా నిర్ణయం తీసుకుంటారు, కొత్త పోపుని ఎవరిని ఎంపిక చేస్తారో చూద్దాం. మరి thank you.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్చస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.